మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు విడుదలయ్యని ఎవ్వరు ఊహించిన స్థాయిలో కూటమి విజయకేతనం ఎగరేసింది. సో ఇదిలా ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు ఎందుకు ఓడిపోయారు? అభివృద్ధి చేయకపోయినా సరే ఎంతో కొంత సంక్షేమం అయితే చేశారు కదా. విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, వాలంటరీ విధానం, ఇలా ఏదో ఒకటి రూపంలో ప్రజలకైతే దగ్గర అయ్యే అయ్యాడని అనుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట యాభై ఒక్క నియోజకవర్గాలు గెలుపొందిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పది సీట్లు సంపాదించడం కోసం అటు ఇటు అటు ఇటు ఊగాల్సిన పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే టక్కును గుర్తొచ్చే మొహాలైతే కొన్ని ఉన్నాయి. సీనియర్ జర్నలిస్టులకు సైతం చెవులు చిల్లులు పడేలాగా వారి బూతుల పురాణాలు అంతా ఇంతా కాదు. కేవలం బూతులు తిడితేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవులు ఇస్తాడు అని చెప్పి భ్రమలో ఉండి ప్రజలను, ప్రతిపక్షాన్ని బూతులతో తిట్టి ఎత్తి పోసినటువంటి రాజకీయ నాయకులు అందరికీ సుపరిచితమే. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం పాలవ్వడానికి తన వెన్నంటే ఉండి, తన పక్కనే ఉండి ఆ వైఎస్ఆర్సీపీ ఓటర్లందరినీ కూడా కూటమి వైపు అడుగులేసేలా చేసినటువంటి ప్రముఖమైనటువంటి ఐదుగురు ఎమ్మెల్యేలు, మంత్రుల గురించి ఈరోజు తెలుసుకుందాం. దీని గురించి పూర్తి విశ్లేషణ ఇస్తుంది మీ విజయ్. ఈ వరుసలో మొదట నిలబడిన వ్యక్తి వల్లభనేని వంశీ, గన్నవరం నియోజకవర్గం అని చెప్పొచ్చు. ఎందుకంటే వల్లభనేని వంశీ తెలుగుదేశం కండువా కప్పుకుని గెలిచిన ఎమ్మెల్యే. సో తెలుగుదేశం పార్టీకి వెన్నంటే ఉంటాను అని చెప్పేసి హామీ ఇచ్చి తెలుగుదేశం వైపే నడుస్తానని చెప్పి చివరి నిమిషంలో వైఎస్ఆర్సీపీకి తప్పటడుగులేశారు. సో వేతే వేశారు. అప్పటి వరకు కూడా చాలా ప్రశాంతంగా అసలు నోట్లో నుంచి ఎలాంటి అసభ్య పదజాలం వాడని వంశీ ఒక్కసారిగా ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై రెండో తారీఖున అనుకోని పరిస్థితుల్లో నోటి దురుసు పదజాలం వాడారు. నారా భువనేశ్వరి గారిని వ్యక్తిగత దూషణ చేశారు. సో దీనిని ప్రధాన కారణంగా వైఎస్ఆర్సీపీ అభిమానులు సైతం చేదరించుకునేలాగా మాట్లాడారు వల్లభనేని వంశీ. సో అది ఎంత పెద్ద దుమారం రేపిందో అప్పటి ప్రజలెవరూ మర్చిపోలేదు. ఎందుకంటే వల్లభనేని వంశీ గెలిచింది తెలుగుదేశం కండవ కప్పుకొని, కానీ కేవలం తెలుగుదేశం కండవ కప్పుకొని కూడా ఆ నారా chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ని కూడా చాలా వ్యక్తిగత దోషం చేశారు. అదేవిధంగా ముఖ్యంగా అసలు రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేని మహిళల మీద అసభ్య పదజాలం వాడారు. సో ఇప్పుడు కూడా ఎన్ని బూతులైనా మాట్లాడిన వారందరికంటే కూడాను ప్రధాన స్థానంలో నిలబడింది వల్లభనేని వంశీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఒక్క మాటతో వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడాను తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళారని చెప్పొచ్చు. ఎందుకంటే వ్యక్తిగత దూషణ అనేది చాలా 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 తప్పు. ఎందుకంటే ఏదైనా రాజకీయ పరంగా మాట్లాడాలి, రాజకీయ పరంగా ఎత్తులు పై ఎత్తులు వేయొచ్చు, కానీ వ్యక్తిగత దూషణ ఆడవారి గురించి మాట్లాడడం అనేది ఏ ఒక్క మహిళ కూడా దీన్ని అంగీకరించలేదు. అందువల్ల ప్రధానంగా ముందు వరుసలో నిలబడింది వల్లభనేని వంశీ. అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటిలో వల్లభనేని వంశీ సాక్షి ఛానల్తో మాట్లాడుతున్న క్రమంలో ఒక పదజాలం వాడారు. అందువల్లే వైఎస్ఆర్సీపీ అభిమానులు సైతం తెలుగుదేశం పార్టీ వైపు వెళ్లారు. వీళ్ళు ఓడిపోవడమే కాకుండా తెలుగు వైఎస్ఆర్సీపీకి పడాల్సిన ఓట్లను సైతం తెలుగుదేశానికి పోల్లో పెట్టి అప్పచెప్పారని చెప్పొచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూసినట్లయితే కనుక ఘోర పరాజయం పాలయ్యారు వల్లభనేని వంశీ. దాంతో పాటు ఆయన ఓటమితో పాటు జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన సీట్లను సైతం లాక్కెళ్ళిపోయాడని చెప్పొచ్చు. సో ఇది మొదటి వరుస నిలబడింది వల్లభనేని వంశీ. అంటే అప్పటి వరకు బుద్ధిమంతుల్లాగా శుద్ధపూసలాగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ ఎప్పుడైతే ఒక్కసారిగా పచ్చ జెండా కప్పుకున్నాడో అప్పుడు ఒక్కసారిగా వ్యక్తిగత దోషం దిగారు. సో అప్పటి నుంచే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుకోని చిక్కులని కూడా చుట్టుకుంటూ వచ్చాయి. దీన్ని చాలా వరకు సమర్థించుకుంటూ వచ్చాడు, కానీ ఎక్కడా కూడా దానిని ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. సో దీని ద్వారా వైఎస్ఆర్సీపీ అత్యధిక స్థాయిలో ఓట్లను కోల్పోవడానికి ప్రధాన కారణమైందని చెప్పొచ్చు. ఇక నెంబర్ టూ విషయానికి వస్తే గుడివాడ నియోజకవర్గం kodali nani. ఈ పేరు గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో. కేవలం బూతులతోనే పాపులర్ అవుతానేమో అని చెప్పేసి భ్రమలో ఉండి, కేవలం బూతులు తిడితేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవులు ఇస్తారని చెప్పేసి ఒక భ్రమలో ఉండి ఆ ఎక్కువ స్థాయిలు అంటే అసలు అది ఎంత దారుణమైన బూతు పదజాలం వాడేవారంటే కనీసం సామాన్య ప్రజలకు సైతం ఆ మాటలు వింటే ఒళ్ళు గగ్గుర్లు పుడిచి ఏ మంత్రిరా బాబు అనే స్థాయికి దిగజారారు kodali nani అని చెప్పొచ్చు. సో కేవలం ఆయన వాడిన పదజాలం వల్ల రెండు వేల ఇరవై నాలుగులో ఆయన సీటు కోల్పోవడంతో పాటు వైఎస్ఆర్సీపీకి కూడా భారీ నష్టాన్ని చేకూర్చారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కేవలం బూతులు తిడితేనే ప్రజలు అంగీకరిస్తారనుకున్న భ్రమలో ఉన్నారేమో, లేదంటే కనుక బూతుల పదజాలంతోనే జగన్మోహన్ రెడ్డికి దగ్గర వచ్చని చెప్పే భ్రమలో ఉండి అందరినీ వారు వీరు అని ఎవ్వరూ లేకుండా ప్రతి ఒక్కరిని విపరీతమైన బేవచ్చమైన భూతజాలంతో అందరినీ దూషించుకుంటూ వచ్చారు. సో ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. కేవలం వైఎస్ఆర్సీపీకి డ్యామేజ్ చేయడంలో kodali nani కూడా ప్రధాన పాత్ర పోషించాడని చెప్పొచ్చు. అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి కేవలం బూతులతోనే నేను రుణం తీర్చుకుంటానని చెప్పి భ్రమలో ఉండి వైఎస్ఆర్సీపీకి విపరీతమైన భారీ నష్టాన్ని చేకూర్చారు kodali nani.
కాబట్టి ఇటువంటి నీచుడు chandrababu లాంటి అసెంబ్లీకి ముఖ్యమంత్రిగా అడుగు పెడతానని మంగమ్మ శపథం చేశాడు, ఏడ్చి శోకాలెట్టి. నేను భువనేశ్వరి గారి గురించి నేను అసెంబ్లీకి రాను, ముఖ్యమంత్రికి వస్తా అని చెప్పాడు. వాళ్ళ ఆవిడికి కూడా పోటీ చేశాడు వెనక నుంచి వెన్నుపోటు.
ఇక తరువాత వరుసలో నిలబడింది number three R K Roja. R K Roja రెండుసారిగా నగరి నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి నిలబడి ఎమ్మెల్యేగా గెలిచారు. సో అదేవిధంగా ఆవిడ స్త్రీ సాధికారికతను కూడా చాలా బాగానే నిరూపించేవారు. సో ఇదిలా ఉంటే ఎందుకు ఏమైందో తెలియదు కానీ ఆవిడ బూతులు వింటే జుబుక్స కలిగే విధంగా ఉండేవి. ఎందుకు అలాంటి పదజాలం వాడేవారు అసలు ఎవ్వరికి అర్థమయ్యేది కాదు. కేవలం మహిళ అనే విషయాన్ని కూడా అతను మర్చిపోయి ఎంత అసభ్యంగా ఉండే అంటే కనీసం చెప్పడానికి కూడా వీలు లేనంతటువంటి ఆ పదజాలం ఉపయోగించేవారు ఆర్కే roja. రెండు వేల ఇరవై నాలుగులో నగరి నుంచి రెండోసారి పోటీ చేస్తున్న ఆర్కే roja దివంగత నేత గాలి ముద్దు కృష్ణమనాయుడు కుమారుడు భానుప్రకాష్ మీద ఘోర పరాజయం పాలయ్యింది. సో దీనికి గల ప్రధాన కారణం ఆవిడ యొక్క నోటు దురుసనే చెప్పొచ్చు. ఆవిడతో పాటు వైఎస్ఆర్ ఓటు బ్యాంకింగ్కు భారీ కన్నం పెట్టి ఓటు బ్యాంకులన్నింటినీ కూడా తీసుకెళ్లి టీడీపీలో చేర్చారు ఆర్కే roja అని చెప్పొచ్చు.
ఇక తదుపరి వరుసలో నిలబడింది అంబటి రాంబాబు.
జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఒకానొక సమయంలో జగన్మోహన్ రెడ్డి పక్కన ఎవరూ లేని సమయంలో
అంబటి రాంబాబు తోడుగా నిలబడి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంతో సపోర్ట్ ఇచ్చారు.
సో ఏదైతే ఆ సపోర్ట్ ఇచ్చారో అందుకు కృతజ్ఞతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా సత్తెనపల్లి నుంచి పోటీ చేసేందుకు టికెట్ కూడా ఇచ్చారు. నీటి పారుదల శాఖ మంత్రిగా కూడా పదవిని అప్పచెప్పారు.
సో అంత పెద్ద హోదాలో ఉన్నటువంటి అంబటి రాంబాబు ఎంత బాధ్యతగా ఉండాలి. ఇక నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబటి రాంబాబుని
ప్రెస్ మీట్లో పోలవరం గురించి ఏంటి అని అడిగితే కాఫర్ డ్యామ్ అసలు అవసరమా అనేటటువంటి వ్యంగ్యమైన వ్యాఖ్యలు చేసి వాటి గురించి నన్ను అడుగుతారేంటి అని చెప్పేసి తిరిగి జర్నలిస్టులు సైతం వ్యంగ్యంగా మాట్లాడి వెటకారంగా మాట్లాడేవాడు. సరే, ఇదంతా నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మాట్లాడాడు, అంతా ఒక ఎత్తు అయితే సొంత అల్లుడే ఎన్నికలకు ముందు వీడియోలతో మా మామని నమ్మొద్దు పెద్ద లోఫర్ అని చెప్పేసి వీడియోలతో ప్రచారం చేశాడు. సో ఇదంతా ఒక ఎత్తు అని చెప్పి దీన్ని కూడా పక్కన పెడితే మనవాడు కాల్ రికార్డింగ్లో టాలెంట్ చూపించడంలో మహాదిట్టని చెప్పొచ్చు. వెనక నుంచి వచ్చి వాటేసుకోను అని చెప్పేసి కాల్ రికార్డింగ్ ఆంధ్రప్రదేశ్లో అందరినీ కూడా ఒక ఊపు ఊపిందని చెప్పొచ్చు. పెద్ద మనిషిగా ముసుగేసుకుని అతను చేసిన తప్పులన్నింటినీ కూడాను ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోకుండా రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పారని చెప్పొచ్చు. సో ఇది ఎలా ఉంటే ఆ ఎంత జరిగినా సరే సంబరాల రాంబాబు అని చెప్పేసి బీభత్సంగా డాన్సులు వేసుకుంటూ రోడ్ల మీద బీభత్సమైన స్టెప్లు వేసేవాడు. అంటే ఏంటి, ప్రజలు ఎవరు కూడా నన్ను పట్టించుకోరు, నేనేం చేసినా సరే చూస్తారని చెప్పేసి అనుకున్నారు. అందుకు తగ్గట్టుగానే రెండు వేల ఇరవై నాలుగులో సమాధానం చెప్పారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
తన ఓటమితో పాటు వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్ని సైతం వెనక్కి లాక్కెళ్ళిన వ్యక్తి అంబటి రాంబాబు.
పేరు నాని, పేర్న వెంకటరామయ్య అసలు పేరు, కానీ పేరు నానిగా అందరికీ సుపరిచితుడు, బందరు ముద్దుబిడ్డ. ఆ కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ వరకు కూడా రాజకీయ ప్రస్థానం అంతా కూడా చాలా క్లీన్గా ఉంది. చాలా నీట్గా తన రాజకీయం మీద తను చేసుకుంటూ అసభ్య పదజాలం వాడని పేరు నాని ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ నుంచి మంత్రి పదవి ఎప్పుడైతే అప్పచెప్పారో అప్పుడు మేక వన్నె పులిలాగా తన ముసుగుని ఎలా తీశాడనమాట. ఎప్పుడైతే మంత్రి పదవిని ఇచ్చారో అప్పటి నుంచి కేవలం pawan kalyan తిట్టడం కోసమే మంత్రి పదవి తీసుకున్నాడు అనే విధంగా ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా ముక్కును వేలేసుకునేలాగా చేశాడు. అసలు కేవలం ఎప్పుడు చూస్తే ఎప్పుడు pawan kalyan మీదే ఫోకస్ పెట్టడం, pawan kalyan ఏదైతే మాట్లాడతాడో వెంటనే తన ప్రెస్ మీట్కి వచ్చి కూర్చొని బూతులు పురాణం అప్పచెప్పేవాడు అనమాట.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తిడితేనే నన్ను మీడియాలో చూపిస్తారు అనే స్థాయికి వెళ్ళిపోయారు పేరు నాని అని చెప్పొచ్చు. ఇక తన రాజకీయ భవిష్యత్ అనేది ఉంటుందో లేదో అని గమనార్హంలో ఉన్నటువంటి పేరు నాని చివరి నిమిషంలో తన కొడుకు పేర్ని కిట్టుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలో నిలబెట్టాడు. పేరు నాని చేసిన పాపం ఎక్కడికి పోలేదు. పేర్ని కిట్టు తొలి అడుగులనే బొక్క బార్ల పడేలా చేశాడు పేర్ని నాని. సో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి పదవి ఇచ్చినప్పుడు తను వాడిన పదజాలమంతా కూడాను తన కొడుకుకు చుట్టుకుని తన కొడుకుని బొక్కబార్లకు పడే కడమే కాకుండా వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి సీట్లని సైతం తీసుకెళ్లి ప్రతిపక్ష కూటమికి అప్పచెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇదిలా ఉంటే ప్రత్యర్థి అయినటువంటి కొల్లు రవీంద్రకి విజయ కేతనం ఎగరేసేలాగా చేశాడు పేరు నాని. కేవలం తన నోటి దురుసుతోనే తన కొడుకు పరాజయానికి ప్రధాన కారణమయ్యాడు పేర్ని నాని. అత్యంత సన్నిహితంగా ఉంటూనే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భారీ నష్టం చేకూర్చాడు పేర్ని నాని. సో ఇలా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది భూతల పురాణ శాఖ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నారు. సో వారందరి గురించి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎవరూ మర్చిపోలేదు. కేవలం ఐదు గురించి కేవలం ఐదుగురి గురించి మాత్రమే చెప్పడం జరిగింది. సో ఇది Y S Jaganmohan Reddy why not one seventy five తనెంత ప్రయత్నం చేసినా సరే వెనక నుంచి ఈ గోతులు తీసుకొస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల్లో ప్రధాన పాత్రలో నిలబడిన ఐదుగురు వీరని చెప్పొచ్చు.